నమస్తే. పులివెందుల్లో ఒక్కసారిగా యుద్ధ వాతావరణం నెలకొంది. పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నికలకి వైసీపీ తరఫున క్యాండిడేట్ని గెలిపించుకోవాలని చెప్పి 20 రోజుల నుంచి ఒక కీలకంగా వ్యవహరించిన వ్యక్తి అవినాష్ రెడ్డి గారు. తెల్లవారుజామున 4 గంటలకి అవినాష్ రెడ్డి గారిని పోలీసు అధికారులు అరెస్ట్ చేశారు అని చెప్పుకోవడం కంటే రెండు కాళ్ళు రెండు చేతులు పట్టుకొని ఈడ్చుకెళ్ళారు. ఒక్క మాటలో పచ్చిగా చెప్పుకోవచ్చు. పులివెందులో ఒకటే జరుగుతుంది, నేను రోజు చెబుతాను మీకు. ఒకటి మద్యం, డబ్బు, బిర్యానీ, మహిళలకి పట్టు చీరలు. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ ఉంది పులివెందుల్లో ఈ జడ్పీటీసీ ఎన్నికలకి 10,000 మంది ఓటర్స్, ఓన్లీ 10,000 ఓటర్స్. వాటిలో పోలేది కూడా పూర్తి స్థాయిలో 9,500, 9,600 నమోదవుతాయి. అయితే ఇక్కడ ప్రధానంగా మీరు చూస్తే సుమారు 10,000 వేసుకోండి. 10,000 మంది ఓటర్స్ ఉంటే 4,000, 5,000 మంది పూర్తి స్థాయిలో పక్క నియోజకవర్గాలు, పక్క జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళే. ఈ పులివెందులకు సంబంధించిన వాళ్ళు ఏ ఒక్కరు కూడా లేరు. ప్రతి ఒక్క పోలింగ్ బూత్ వద్ద పూర్తి స్థాయిలో కర్రలు పట్టుకొని ఉన్నారు కూటమి నేతలు. కారులు ఎక్కడికక్కడ కారులు, ప్రతి ఒక్క పోలింగ్ బూత్ వద్ద పదుల సంఖ్యలో కారులు, వెనక డిక్కీలో కర్రలు. అక్కడ పోలింగ్ బూత్లో ఇప్పుడు వైసీపీ తరపున ఏ ఒక్కరు పోలింగ్ బూత్లో కూర్చోవాలంటే గజ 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 వణికిపోతున్నారు. ఎక్కడ బయటికి లాగి కొడతారా, తేడా వస్తే చంపుతారు. అలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ పులివెందులో. మనందరూ తెలుసు, కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబుని ఓడించడం సాధ్యం కాదు. పులివెందుల నియోజకవర్గంలో జగన్ గారిని ఓడించడం సాధ్యం కాదు. మేబీ ఈ మున్సిపాలిటీ లేదా ఇట్లాంటి పంచాయతీ, జడ్పీటీసీలు ఇవి ఓడించడం అనేది పెద్ద సమస్య కాదు. కానీ ఎమ్మెల్యేగా ఓడించలేం కదా మనం. ఈ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పంచాయతీ గెలిచినంత మాత్రాన వచ్చేది ఏం లేదు. కాదు, ఒక ప్రిస్టేజ్గా తీసుకుని వీళ్ళు పోటాపోటీగా నడిపిస్తున్నారు. అవినాష్ రెడ్డి గారు ఒక కీలకంగా వ్యవహరించిన వ్యక్తి ఇప్పుడు ఎక్కడ ఈ పోలింగ్ బూత్ల వద్ద పరిసర ప్రాంతాల్లో రూలింగ్ చేస్తాడని చెప్పి అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. నేను అనుకున్నా అవినాష్ రెడ్డి గారిని రాత్రి అరెస్ట్ చేయాలి లెక్క అయితే, కానీ వీళ్ళు రాత్రి అరెస్ట్ చేయలేదు. రాత్రి కానీ అరెస్ట్ చేస్తే పూర్తి స్థాయిలో వైసీపీకి సానుభూతి పెరిగిద్ది. తెల్లవారుజామున అరెస్ట్ చేస్తే ఎవరికి తెలియదు. ఇప్పుడు 7 గంటలకు స్టార్ట్ పోలింగ్, సాయంత్రం 5 గంటల వరకు ముగిస్తుంది. ఇప్పుడు పోలింగ్ బూత్ వద్ద ఏజెంట్లని ఎలా అయినా కవర్ చేయాలి. ఏ పోలింగ్ బూత్ వద్ద అయినా సరే చూడండి మీరు కావాలంటే, కూటమి నేతలు ఉన్నారు, వైసీపీ తరపున ఎవరున్నారు?
కాలర్ పట్టుకొని బయటికి లాగి ఈడ్చి ఈడ్చి కొడతారు ఇప్పుడు వైసీపీ వాళ్ళని, దానిలో డౌటే లేదు. ఇప్పుడు కీలకమైన నేత కానీ ఉంటే ఇదే వైసీపీ ఏజెంట్లకి ఒక ధైర్యం ఉంటుంది, ఒక భరోసా ఉంటుంది. అలాంటి వ్యక్తి లేకపోతే ఇక ఇక్కడ పోలింగ్ ఎందుకు? అసలు ఏకగ్రీవం చేసుకుంటే బాగుంటుంది. ఒక వందల కోట్ల డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎలక్షన్ జరిపించడం వల్ల ఎవరికి ఉపయోగం ఉందడా? చెప్పుకోవడానికి ఏమో కూటమి నేతలు జగన్ గడ్డ మీద జెండా ఎగరేసారని చెప్పుకోవడానికా? ఏదేమన్నా సరే పూర్తి స్థాయిలో నాకు తెలిసి ఈ పులివెందుల్లో ప్రజాస్వామ్యం అనేది లేదు, చచ్చిపోయింది. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే నిన్నటి వరకు 700 మంది పోలీసులు, ఇప్పుడు ప్రజెంటు ఒక పులివెందుల్లోనే 1400 మంది పోలీసులు. ఎందుకు అంతలో ఇది ఏముంది పులివెందుల్లో? ఏ అంత ఘోరాలు ఏమని జరుగుతున్నాడు? 1400 మంది పోలీసు అధికారులు ఎందుకు? ఎవరికి రక్షణ కల్పిస్తున్నారు మీరు? ఆడ ఎవరిని కాపాడుతున్నారు? ఎవరిని సేవ్ చేస్తున్నారు? ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ చెందిన ఎంపీ అవినాష్ రెడ్డి గారిని అతను ఒక పార్లమెంట్ సభ్యుడని కూడా గౌరవించకుండా బలవంతంగా ఇంట్లోకి వెళ్ళి మరి లాక్కొచ్చి ఈడ్చుకెళ్ళారంటే సాధారణమైన కార్యకర్త పరిస్థితి ఏమిటి? నాయకులు కూడా ఇప్పుడు ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితి. అంటే దీని పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులు కూటమి పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు. అసలు ఒక్క మాటలో చెప్పుకోవాలంటే ఈ అరెస్టులైనా, దాడులైనా, విధ్వంసాలైనా, విమర్శలైనా పూర్తి స్థాయిలో ఇది వైసీపీకే ప్లస్ అయ్యిద్ది. మేబీ కొన్ని మండలాల మట్టికి ఏమన్నా తారుమారు చేస్తే మనం ఏం చెప్పలేం, కానీ వైసీపీకే విజయానికి అవకాశం ఉంది ఇక్కడ పులివెందుల్లో ఎక్కువ శాతం. ఎందుకంటే నిన్న ఒక విచిత్రం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మైనారిటీ ప్రజలు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి మీ దగ్గర ఉన్న ఓటర్ స్లిప్లు మాకు ఇచ్చేయండి, అవి కాదు వేరే రకమైన ఓటర్ స్లిప్లు ఇస్తాం మీకు మళ్ళీ, అవి చల్లవాడని చెప్పి వాళ్ళ దగ్గర ఓటర్ స్లిప్పులు తీసుకోపోయారు. మేమేమన్నా పిచ్చోళ్ళమా ఎర్రోళ్ళమా అని చెప్పి ఆ మహిళలు, జెంట్స్, ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ నాయకుల మీద తిరగబడ్డారు. వీళ్ళు కారు వేసుకొని పోయి మరి వాళ్ళ దగ్గర స్లిప్పులు అడుగుతున్నారు. వాళ్ళు భయపడిస్తారులే కారులు వేసుకొని పోతే అనుకున్నారు. కానీ వాళ్ళు పులివెందుల అలా కాదు కదా, ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూడా ఆడ ఒక పవర్ఫుల్గా ఉన్నారు. వాళ్ళు కూటమి నేతలకు అడ్డం తిరిగి మేము ఎందుకు ఇస్తాం మీకు, ఎందుకు ఇవ్వాలి, ఎవరు మీరు, మా పోలింగు మా స్లిప్పులు అడగడానికి మీకు ఎవరు అని చెప్పి మీకేం హక్కు, మా ఓటు మేము స్వయంగా ధైర్యంగా పోయి మేము వేసుకుంటాం అని చెప్పి వాళ్ళు అడ్డం తిరిగారు. వీళ్ళు ఏం చేయాలో అర్థం కాక తత్త తత్త అంట జుట్టు పట్టుకొని ఆ నుంచి పరారైపోయారు. పూర్తి స్థాయిలో పులివెందుల్లో ఇష్టం వచ్చినట్టుగా కూటమి నేతలు చలమణి అవుతున్నారు. ఇది అందరూ తెలుసు, తెలుగు రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు. కానీ ఇక్కడ ఎవడు ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే పవర్ మొత్తం ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు గారి చేతిలో ఉంది, లోకేష్ గారి చేతిలో ఉంది.
మీరు బాగా గమనించండి, ఈ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల గురించి చంద్రబాబు గారైనా, పవన్ గారైనా, లోకేష్ గారైనా వీళ్ళ ముగ్గురు నోట్ల నుంచి ఒక్క మాట కూడా రావట్లా. ఎందుకు తెలుసా? మొత్తం జరిపించేది వీళ్ళే. డైరెక్టర్గా ఎప్పటికప్పుడు ప్లానింగ్ ఇచ్చేది కూడా వీళ్ళే. పవన్ గారు అంటే సరే పాపం ఆయన తీసేయండి, ఆయన పెత్తనం లేదు ప్రజెంట్, ఆయన గురించి మనం చెప్పకూడదు, ఆయన్ని మనం కించపరిచి కూడా ఏ విధంగా మాట్లాడకూడదు. ఆయన సినిమాలు చేసుకుంటూ బిజీగా ఉన్నాడు. ఒక మాట చెప్పాలంటే మొత్తం లోకేష్ గారి డైరెక్షను, చంద్రబాబు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఒకటే మాటలో చెప్పాలంటే పులివెందులో, ఇక్కడ పులివెందులో ఇప్పుడు కానీ కూటమి నేతలు విజయం సాధిస్తే రేపు 14వ తారీఖు, దానికి మూల కారణం చంద్రబాబు గారు ప్లానింగు, లోకేష్ గారు డైరెక్షన్. వీళ్ళు విడిగా అనేక రకాలుగా అనేక ప్రయత్నాలు చేసి పులివెందుల ఎన్నో కష్టాలు పడి విజయం సాధించారని చెప్పుకోవచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. ఇప్పుడు ఇక్కడ పులివెందుల పూర్తిగా ఒరిజినల్గా ఇప్పుడు నేనే ఓటర్ని, నేను స్వయంగా పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేను, నా ఓటును కూడా వాళ్ళు వేస్తున్నారు ఇప్పుడు. ఆ పరిస్థితి ఉంది ఇప్పుడు. కొంతమంది ఏమో స్వయంగా మేము ధైర్యంగా మేము మా ఓటు మేము వేసుకుంటాం అంటున్నారు. ఇక్కడ ప్రధానంగా మీరు చూస్తే 45 సంవత్సరాలు దాటిన మహిళలు, వృద్ధులు, మగవారు ఎవరైనా సరే పోలింగ్ బూత్ వద్దకు వెళ్ళి ఓటు వేయలేని పరిస్థితి. కొంతమంది అనారోగ్యం లేకపోతే మంచంలో ఉండో వికలాంగులు అటువంటి వాళ్ళు ఉంటారు. చివరికి వికలాంగుల ఓట్లు కూడా కూటమి నేతలు వేసుకుంటున్నారు. బీటెక్ రవి గారు నిన్న స్టేట్మెంట్లు ఇస్తాడు, ఏ పులివెందులో మాకు గెలిచిన ఒకటి గెలవపోయినట్టే, ఇదేం పెద్ద మాకు గొప్ప విషయం కాదని చెప్తున్నాడు. మరి గొప్ప విషయం కానప్పుడు మీరు భయపడినప్పుడు అవినాష్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? అవినాష్ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు? ఆయన ఇంట్లో ఉంటున్నాడు, ఆయన ఇంట్లో ఆయన ఉన్నాడు, అది కూడా తప్పేనా? చాలా ఘోరంగా మారిపోయినాయి మన రాష్ట్రంలో రాజకీయాలు. పూర్తి స్థాయిలో పులివెందుల్లో 100% నాకు తెలిసి విజయానికి వైసీపీకే ప్లస్ పాయింట్ ఉంది ఇక్కడ. అది కేవలం కూటమి నేతలు చేస్తున్న పనుల వల్లనే అది వైసీపీకి ప్లస్ పాయింట్ అవుతుంది. మేబీ ఇంక ఇక్కడ ఏదైనా తారుమారు జరిగి అవకతవకలు చేసి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ విధంగా వాళ్ళకి నచ్చినట్టుగా పోలింగ్ నడిపిస్తే మటుకి అది కూటమి పార్టీకి విజయం చెందింది. కూటమి పార్టీ కూడా విజయం సాధించే అవకాశం ఉంది. ఎందుకు? ఇలాంటి దొంగ ఓట్లు ఇష్టం వచ్చినట్టు ఏజెంట్లు కూర్చోనీయకుండా వీళ్ళే పెత్తనం చేసుకుంటా వీళ్ళే చలామణి అవుతా చేసుకుంటా పోతే విజయం కాక ఏమైంది అది? నాకు తెలిసి ఇప్పుడు అవినాష్ రెడ్డి గారిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? పోనీ పులివెందుల పరిధిలోనే ఉంచుతున్నారా లేదా వేరే జిల్లాకు తీసుకెళ్తున్నారా అనేది ఇప్పటి వరకు కూడా పోలీసు అధికారులు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. నేను ఒకటే చెప్తున్నా, ఏ వైసీపీ తరఫున కూటమి తరఫున ఏజెంట్లు, వైసీపీ నాయకులకి, వైసీపీ కార్యకర్తలకి మీరు చాలా క్రమశిక్షణగా ఉండండి. ఈరోజు సాయంత్రం వరకు ఓపిక పడితే ఈ ఎన్నికలు అయిపోతాయి. ఏ ఒక్కరు కూడా మన జోలికి రారు, ప్రశాంతంగా ఉండొచ్చు. లేదు మేము ఎట్లాగ ఉంటాం రెచ్చిపోతాం అంటే మటుకి మిమ్మల్ని 100% కూటమి నేతలు కొడతారు, చంపుతారు కూడా.
బాగా మనకు ఒక ఫ్యామిలీ ఉంది, మనకు ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకొని మీరు ఒక క్రమశిక్షణ ఉండి ఈ పోలింగ్కి ఎంత దూరంగా ఉండాలో అంత దూరంగా ఉండండి. Thank you.